ఈరోజు బైబిల్లోని హన్నా గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాము. ఎల్కానా అనే అతనికి ఇద్దరు భార్యలు ఉండేవారు. మొదటి భార్య హన్నా, రెండవ భార్య పెనిన్నా. అయితే మొదటి భార్య హన్నాకు పిల్లలు దేవుడనివ్వలేదు. పెనిన్నాకు పిల్లలు కలుగుతారు. ఆవిడ సంతోషంగా ఉంటుంది. కానీ హన్నా ఎప్పుడూ ఏదో బాధపడుతూనే ఉండేది పిల్లలు లేనందున. పెనిన్నా ఎప్పుడూ ఏదో సూటిపోటి మాటలు అంటూనే ఉండేది ఆవిడని. అందుకని ఎంతో బాధపడుతూ ఉండేదన్నమాట. చాలా దుఃఖాక్రాంతురాలై బాధపడుతూ ఉండేది ఆవిడ. నాకు దేవుడు ఎందుకు పిల్లల్ని ఇవ్వలేదు అని బాధపడుతూ ఉండేది. ఒకసారి తన భర్తతో కూడా మనకు పిల్లల్ని ఎందుకు ఇవ్వలేదు అని బాధపడుతూ మాట్లాడుతుంది. భర్త తనని చాలా ఓదారుస్తూ, నీకు నేను 10 మంది బిడ్డలతో సమానం కాదా, కుమారులతో సమానం కాదా, నేను నీకెప్పుడైనా పిల్లలు లేరని నేను ఎప్పుడైనా నిన్ను నిందించానా అని ఆవిడ్ని సముదాయిస్తాడు, దగ్గరకు తీసుకుంటాడు. తన బాధపడుతున్నప్పుడు ఓదారుస్తూ ఉంటాడు. హన్నా కొంతకాలమైన తర్వాత తన భర్తతో షిలోహు అనే దేవుని మందిరానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేసుకుందాము, బలులు అర్పిద్దాము అని చెప్తుంది. సరే అని తన భర్త తనని తీసుకుని షిలోహులో ఉన్న యెహోవా మందిరానికి వెళ్ళి అక్కడ ప్రార్థనలు బలులు అర్పించి ప్రార్థన చేసుకుని తిరిగి వచ్చేస్తారు. మరో ఏడాది అలాగే దేవుని మందిరంలోకి అందరూ భార్యలిద్దరూ పిల్లలతో కలిసి మందిరానికి వెళ్ళి మళ్ళీ బలులు అర్పణలు అర్పించి ప్రార్థన చేసుకుని ఇంటికి తిరిగి వచ్చేస్తుండగా హన్నా మందిరంలో ఒక స్తంభం దగ్గర కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసిన ఏలీ ఆవిడని గమనిస్తాడనమాట. గమనించిన తర్వాత ఈవిడ ఎందుకు ఇంత బాధపడిపోతుందని ఆలోచిస్తూ ఉంటాడు. ఆవిడ దేవుడితో మాట్లాడుతుంది, ప్రభువా, నువ్వు నాకు ఒక మగబిడ్డనిస్తే నేను తిరిగి నీ మందిరానికి వాడిని ప్రతిష్ఠ చేస్తాను అని మొక్కుకుని ఇంటికి తిరిగి తన భర్తతో ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. దేవుడి అనుగ్రహం వలన హన్నా గర్భవతి అవుతుంది. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు చాలా సంతోషపడతారు. ఎంత సంతోషం అంటే పట్టరాని సంతోషంతో హన్నా ఎంతో నాకు దేవుడు ఒక బిడ్డను కలుగజేస్తున్నాడనే సంతోషంతో ఉంటుంది ఆవిడ.
ఆవిడ ఒక బిడ్డను కనుక్కుంటుంది, మగ బిడ్డని. దేవుడిని మొక్కుకున్నందున నాకు బిడ్డను కలిగి ఇచ్చాడు దేవుడు అనేసి అతనికి సమూయేలు అని పేరు పెడుతుంది హన్నా. సమూయేలు అని పేరు పెడుతుంది. ఇద్దరు ఎంతో సంతోషిస్తూ ఉంటారు నా బిడ్డని చూస్తూ. కానీ ఒక రోజున తన భర్తతో, నేను ఈ బిడ్డని దేవుడి మందిరానికి ప్రతిష్ఠ చేస్తాను అని మొక్కుకున్నాను కాబట్టి దేవుడు నాకు ఈ బిడ్డనిచ్చాడు. తిరిగి బిడ్డను తీసుకువెళ్ళి నేను మందిరంలో ప్రతిష్ఠ చేయాలి అని తన భర్తతో చెప్తుంది. దానికి ఎల్కానా, సరే బిడ్డ పెద్దవాడైన తర్వాత పాలు విడిచిన తర్వాత తీసుకెళ్ళి మందిరంలో ప్రతిష్ఠిద్దాము అని తన భార్యతో చెబుతాడు ఎల్కానా. కొంతకాలమైన తర్వాత ఆ బిడ్డను తీసుకుని యెహోవా మందిరమునకు వెళ్ళి అక్కడున్న ఏలియా యాజకుడికి తన బిడ్డను అప్పచెప్పి, ఈ బిడ్డని నేను దేవునికి ప్రతిష్ఠ చేయటానికి తీసుకువచ్చాను, ఈ బిడ్డని మీరే మీ సంరక్షణలో పరిచర్యలు నేర్పిస్తూ పెంచాలి, దేవుని మందిరానికి సహాయపడేలా పెంచాలి అని ఆయనకు అప్పచెప్తుంది అన్న. సరే అమ్మ, దేవుడి దీవెనలు ఎల్లప్పుడూ నీ బిడ్డకు ఉంటుంది అని ఏలియా ఆ బిడ్డను తీసుకొని ఆ మందిరానికి ప్రతిష్ఠ చేస్తాడు. మందిరంలో ఉన్న దేవునికి ప్రతిష్ఠ చేస్తాడు. అన్న, నేను మాటిచ్చిన ప్రకారమే నీకు నా బిడ్డను ప్రతిష్ఠ చేశాను తండ్రి అని ప్రార్థించుకుని బిడ్డను మందిరంలో వదిలిపెట్టి తన భర్తతో ఇంటికి తిరిగి వెళ్ళిపోతుంది. అయినా దేవుడు వాళ్ళని చిన్న చూపు చూడలేదు. మరొక 5 బిడ్డల్ని హన్నాకి దేవుడు దయచేస్తాడు. 3 కుమార్తెలు, 2 కుమారులను సమూయేలు తర్వాత అన్నాకి తన భర్త అయిన ఎల్కానాకి 5 సంతానాన్ని కలుగజేస్తాడు. భార్యాభర్తలు ఇద్దరు దేవుడు నాకు అన్యాయం చేయలేదు అని సంతోషంతో తన భార్యలిద్దరు బిడ్డలతో ఎల్కానా సంతోషంతో, హన్నా బిడ్డలు పెనిన్నా బిడ్డలతో సంతోషంగా ఎల్కానా తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు.
హన్నా తన ప్రార్థన వల్ల బిడ్డను సంపాదించుకుని ఎంతో సంతోషించింది. అలాగే మనము కూడా ఓర్పుతో, సహనంతో, దేవుని యందు భయభక్తులతో ఆయన్ని అడిగితే మనకు కూడా బిడ్డల్ని ఇస్తాడు దేవుడు. బిడ్డలు లేని వారు ఓర్పుతో, సహనంతో ఆయన మందిరానికి వెళ్ళి ప్రార్థించుకుని యెహోవా వల్ల బిడ్డలను సంపాదించుకోవాలని కోరుకుంటున్నాను.